శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనే అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమ. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమ. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మనసులో ఉన్నది ఒకటి, పైకి మాట్లాడేది మరొకటి, తన గుణమేమో ఒకటి, ఆలోచనేమో వేరొకటి. ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళకి మోక్షము దొరకదు అని ఈ పద్యం భావం. ఈనాటి ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. పద్యం విన్నారు కదా. మన చుట్టూ ఎంతోమంది వ్యక్తుల్ని మనం చూస్తూ ఉంటాం. మనతో ఒక విషయం గురించి మాట్లాడుతూనే మరెక్కడో ఆలోచిస్తూ ఉంటారు. అంటే అంతర్గతంగా వాళ్ళ ఆలోచన దృష్టి వేరు, బహిర్గతంగా కేవలం మనతో మాట్లాడేది కాలక్షేపం కోసం మాత్రమే అని మనం గ్రహించాలి. అలాగే మనం ఏదైనా వివరం వాళ్ళని అడిగితే అడిగిన దానికి సరియైన సమాధానం చెప్పకుండా ఎక్కడో ఆలోచన పెట్టుకుని మనతో వేరే విధంగా మాట్లాడి మన్ని పక్కదారి పట్టించేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల పట్ల మనం చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉండాలి. ఉదాహరణకి ఏదైనా గుడికి వెళ్ళామనుకోండి, అక్కడికి వెళ్ళిన క్షణం నుంచి మనం చుట్టుపక్కల వాళ్ళందరినీ పరిశీలిస్తే వాళ్ళు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకమైన వస్త్రధారణ కలిగి ఉన్నారు, ఎటువంటి వేషభాషలు కలిగి ఉన్నారు అని పరిశీలించే వాళ్ళు ఎక్కువ మంది మనకు కనిపిస్తారు. భగవంతుని ముందు నిలబడి ప్రశాంతంగా కళ్ళు మూసుకుని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడికి నమస్కారం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. అది కూడా తాను నమస్కారం చేస్తున్నానని అవతల వ్యక్తులు చూస్తున్నారా లేదా అని గమనించేవాడు కూడా ఉంటారండోయ్. మిగతా సమయం అంతా తమతో వచ్చిన వారితో కబుర్లు కానీ లేదా ఎవరినైనా చూసి విమర్శించడం, వెక్కిరించడం కానీ ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాగే ఈ రోజుల్లో స్వామీజీలు అని అనిపించుకుంటున్న ఎందరో పెద్ద వ్యక్తుల యొక్క చీకటి కోణాలు కూడా మనకి ప్రసార మాధ్యమాల్లో ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి కదా.
తెలియపోతే గమనించుకోవాలి. కాబట్టి భగవంతుని ధ్యానం చెయ్యాలి అనుకుని కళ్ళు మూసుకుని వేరే ఒక చోట ఆలోచిస్తే ముక్తి అనేది రాదు. చెప్పేదొకటి చేసేది మరొకటి కాకుండా ఏ విషయమైనా సరే, ఏ పనిలో అయినా సరే ఏకాగ్రతను చూపిస్తూ ఆ పనిని చేస్తే చక్కని ఫలితం ఉంటుంది. ఈ విషయము తెలిసి కూడా పాటించని వారి జీవితం <laughs> దానికి తగ్గట్టుగానే ఉంటుంది అని సూటిగా హెచ్చరిస్తున్నారు వేమన. ఈ పద్యం యొక్క సారాన్ని గ్రహించి ఆ విధంగా మీ యొక్క చక్కని భావి జీవితానికి ఏకాగ్రతతో మంచి మార్గాన్ని వేసుకోవాలని తెలియచేస్తూ, ఏ పని చేస్తున్నా ఆ పని మీద దృష్టి పెట్టి ఆ పని పూర్తి చెయ్యాలనే మరో చక్కని విషయాన్ని కూడా మీకు తెలియచేస్తూ ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం మీకోసం. యథాతథంగా మనసులో ఉన్నది ఒకటి, పైకి మాట్లాడేది మరొకటి, తన గుణం ఒకటి, ఆలోచన వేరొకటి, అలా ఉండేటువంటి వ్యక్తులకు మోక్షము దొరకదు అని ఈ పద్యం యొక్క భావం. ఇటువంటి పద్యాలలోని నీతులన్నింటినీ కూడా దయచేసి పాజిటివ్గా మాత్రమే తీసుకోమని విన్నపం. ఎందుకంటే చెడుగా తీసుకున్నామనుకోండి, దాని ఫలితం చెడుగానే ఉంటుంది. అందుకనే ఈ పద్యాలలో వేమన రెండు అంశాలను ఒకదాంతో ఒకటి పోలుస్తూ చెబుతూ ఉంటారు. వాటిల్లో మంచి విషయాన్ని మనం గ్రహించి చెడు విషయాన్ని తెలుసుకుని వదిలేయాలి. ఆ ప్రయత్నం మీరందరూ చేస్తారని ఆశిస్తూ ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే చక్కగా నేర్చుకోండి, మీ తెలుగు ఉపాధ్యాయుని ముందు పాడండి, వారి యొక్క ఆశీస్సులు పొందండి. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మరొక మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.